ఏం ఆధారం లేదండి అయ్యగారు, మాకు ఏం గెంజి కూడా లేదండి. హాస్పిటల్కి మందులకు కూడా డబ్బులు లేవండి. జగన్ గారు ఉంటే డబ్బులు ఇచ్చేవారండి, వాలంటీర్లు ముందే వచ్చి ఇచ్చేవారండి డబ్బులు. ఏదండి ఇప్పుడు ఏమో కానీ అవ్వుకు పిల్లలతోటి, కాళ్ళ బాధలతోటి, నడువుల బాధలతోటి బాధలతోటి చచ్చిపోతున్నామండి. మాకేం ఆధారం లేదండి, మాకు ఏం ఆధారం చూపెడతలేదండి అయ్యగారు.
అంటే మాకు తలుపు గుద్దిచ్చారు బాబు. ఇప్పుడు ఇవ్వకుండా చేసినారు, వాలంటీర్ల మీద కేసు వేసినారు chandrababu నాయుడు. మేము ఇప్పుడు ఎక్కడ ఉందో సచ్చానో మాకు తెలియ తెలీదు. మేము నడవలేకపోతాం, ఈ ఎండలు అంటే మరిగిపోతాము, మేము చచ్చిపోతాం బాబు. మా ముసలి మాట ఎలాగ తగులుతుంది దానికి.
పింఛన్ వచ్చిందా అక్క మీకు?
రాలేదు తల్లి, మాకేమో పింఛనే రాలేదు. జగన్ అన్న ఉన్నప్పుడు ఒకటో తేదీ ఇంటికి తెచ్చి మరీ ఇద్దరు లేచి లేయటమే కానీ ఫింగర్ పెట్టి మేము వాలంటీర్ దగ్గర తీసుకుంటున్నాము.
ఉమ్.
ఇప్పుడు ఈ రోజు తీసుకోలేదు.
ఉమ్, ఈరోజు తీసుకోవాలా?
ఒకటే ఇది ఇది రెండో తారీఖు, ఆ రేపు రాబోయేది కూడా మూడో తారీఖు.
ఉమ్.
మాకు ఇంకెప్పుడు ఇస్తారు? మమ్మల్ని సచివాలయం కాడికి వెళ్ళి తీసుకోమంటున్నారు. మేము ఇంత సచివాలయంకి ఏ ఏ నెలలో మేము పాలేదు.
ఓకే.
జగన్ ఉన్న దినాలు మాకు మళ్ళా జగనే కావాలా.
ఈరోజు chandrababu నాయుడు తన అనుచరు అనుచరుడు ద్వారా కోర్టులో కేసు వేసినారంట, వాలంటీర్లు వద్దని చెప్పి. మీకు వాలంటీర్లు కావాలా వద్దా?
వాలంటీర్లు వద్దని కావాలా, మాకు కావాలి వాలంటీర్లు.